ఇంజనీరింగ్ పూర్తయింది. అందరిలాగే ఉద్యోగ వేట ప్రారంభించింది. అప్పుడే గూగుల్లో వెతుకుతుండగా నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ప్రవేశాల నోటిఫికేషన్ కనిపించింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయలేదు. ఆసక్తి ఉన్న ఏఐ కోర్సుకు దరఖాస్తు చేయటం, హైదరాబాదులోని విద్యానగర్లో సీటు రావటం అలా అలా జరిగిపోయాయి. కట్ చేస్తే ఏడాది పాటు శిక్షణ తీసుకుని ఏఐలో ఆల్ ఇండియా ట్రేడ్ టాపర్గా నిలిచింది. అంతేకాదు, ప్రధాని నరేంద్ర మోదీ చేత అవార్డు అందుకొని సబాష్ అనిపించింది ఖమ్మం జిల్లాకు చెందిన తాళ్ళూరి పల్లవి.
కెరియర్ ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలన్న లక్ష్యంతో అందివచ్చిన ఏ అవకాశం వదులుకోకుండా ముందుకు సాగింది అమ్మాయి. మధ్యతరగతి కుటుంబ కష్టాలను అధిగమిస్తూ కొత్త కోర్సులు, నైపుణ్యాలు నేర్చుకుంది. హైదరాబాద్లోని నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఏడాది పాటు ఏఐ విభాగంలో శిక్షణ పొందింది. ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ విభాగంలో ఆల్ ఇండియా ట్రేడ్ టాపర్గా నిలిచి ప్రధాని మోదీ చేతుల మీదుగా అవార్డు అందుకుంది.
आ रही हैं तल्लूरी पल्लवी Telangana से ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ के लिए।
ఈ అమ్మాయి తాళ్లూరి పల్లవి, ఖమ్మం జిల్లా ఆరెంపుల సొంతూరు. తల్లిదండ్రులు తాళ్లూరి రవిప్రసాద్, అజిత. పల్లవి అక్క లావణ్య ఎంబీఏ చేసి ఖమ్మంలోని ఓ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. పల్లవి పదో తరగతి వరకు నాయుడుపేట, ఖమ్మంలో ఇంటర్, బీటెక్ పూర్తి చేసింది. తర్వాత ఏముంది, అందరిలాగే ఉద్యోగ వేట ప్రారంభించింది.
మా నాన్నగారి పేరు తాళి ప్రసాద్, ఆయన ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తారు. మా అమ్మ అజిత ఇంట్లోనే ఉంటారు. నా ఎడ్యుకేషన్ అంతా నేను ఖమ్మంలోనే పూర్తి చేసుకున్నాను. From first class to engineering I completed my education here itself. Engineering అయిపోయాక నేను సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను ఏఐ కోర్స్ కొరకు. ఏఐ కోర్స్ అయిపోయాక ఎగ్జామ్స్లో ఆల్ ఇండియా ట్రేడ్ టాపర్గా వచ్చాను. అందుకు గాను ఫోర్త్ అక్టోబర్న ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారిచే తీసుకున్నాను అవార్డు. దానికి నేను చాలా హ్యాపీగా అండ్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
ఆసక్తి ఉంటే అవకాశాలకు కొదవే ఉండదని నిరూపించింది పల్లవి. ఉద్యోగం కోసం గూగుల్లో వెతుకుతుండగా నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇనిస్టిట్యూట్ గురించి సమాచారం తెలుసుకుంది. వివరాలు, అర్హత ఆరా తీసి దరఖాస్తు చేసింది. హైదరాబాద్ విద్యానగర్లోని National Skill Training Institute women విభాగంలో సీటు సాధించింది. మొదటిసారిగా ప్రారంభించిన ఏఐ కోర్సులో చేరి ఏడాది పాటు శిక్షణ పొందింది. పరీక్షల్లో ఆల్ ఇండియా ట్రేడ్ టాపర్గా నిలిచింది.
ప్రాసెస్ అంటే వన్ ఇయర్ డ్యూరేషన్ కోర్స్ అది, ఆఫ్లైన్. ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోవాల్సిందే కోర్స్. టూ ఎగ్జామ్స్ ఉంటాయి, trade practical and trade theory అని. చాలామందికి తెలియదు, అంతెందుకు జాయిన్ అయ్యేంత వరకు నాకు కూడా తెలియదు ఈ ఎన్ఎస్టిఎస్ ఐఐటిఎస్ గురించి.
అవి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్. అవి స్కిల్స్ని డెవలప్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో ఉంటాయి అవి. సో వాటి మెయిన్ టార్గెట్ ఏంటంటే యూత్కి స్కిల్స్ని అందించడం అనమాట. దాంట్లో ట్రేడ్స్ చాలా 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 టైప్స్ ఉంటాయి. టెక్నాలజీ ఉంటుంది, హార్డ్వేర్ స్కిల్స్ ఉంటాయి, లైక్ ఎలక్ట్రీషియన్ ఉంటుంది, వుడ్ వర్క్ ఉంటుంది, కార్పెంటర్ వర్క్స్ అవి ఉంటాయి, మెషినరీ ఉంటుంది. నెక్స్ట్ టెక్నాలజీస్లోకి వచ్చేసరికి IT ఉంటుంది, ఐఓటీ ఉంటుంది, ఏఐ ఉంటుంది, ఆర్కిటెక్చరల్ డ్రాఫ్ట్స్ మ్యాన్ ఉంటుంది. చాలా ట్రేడ్స్ ఉంటాయి. వాటిని మనం వెతికితే చాలా దొరుకుతాయి మనకి.
ఈ నెల నాలుగో తేదీన ప్రధాని మోదీ చేతుల మీదుగా A I all India trade topper award అందుకుంది పల్లవి. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉచితంగా శిక్షణ ఇచ్చే సంస్థలు అనేకముంటాయని, వాటిపై యువత తగిన అవగాహన పెంచుకుంటే తప్పక విజయాలు వరిస్తాయని చెబుతోంది పల్లవి.
మీరు ఏదైనా సరే కెరియర్స్ చూస్ చేసుకునేటప్పుడు choose your career options wisely. మీకు ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లోనే చూస్ చేసుకోండి. అలానే మీరు ఒకటి చూస్ చేసుకునే ముందు ఇంకేమన్నా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా, ఇంకేమన్నా బెస్ట్ కోర్స్ ఉందా, ఇంకా ఏమైనా బెస్ట్ ఛాన్సెస్ ఉన్నాయా అని సెలెక్ట్ చేసుకోండి. అలా అయితే మీరు ఇంకా ముందుగా మీ గోల్ని రీచ్ అవుతారు. ఇప్పుడు మనం చూడొచ్చు ఏ ఎట్లా ఎఫెక్ట్ చేస్తుందో ప్రతి రంగాన్ని అని. ఇటు హెల్త్ కేర్ తీసుకున్నా, అటు ఎడ్యుకేషన్ తీసుకున్నా, ఇటు ఎంప్లాయీస్లో తీసుకున్నా ఏఐ చాలా ఎఫెక్ట్ చేస్తుంది. సో రాబోయే జాబ్స్ అన్నీ ఏఐకి రిలేటెడ్గానే ఉంటాయి. ఏఐని చూస్ చేసుకొని మీరు కన్సిస్టెంట్గా దాని మీద వర్క్ చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
పల్లవి చిన్నప్పటి నుంచి కష్టపడి చదివిందని చెబుతున్నాడు తండ్రి రవిప్రసాద్. అవార్డు తర్వాత అందరూ ఇంటికొచ్చి కుమార్తెను సన్మానిస్తుంటే సంతోషంగా ఉందని అంటున్నారు.
మా పాప చిన్నప్పటి నుంచే కష్టపడి మంచిగా చదువుకున్నది. ప్రధానమంత్రితోనే అవార్డు తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి ఒక్కరు వచ్చి సన్మానం చేస్తారు మా పాపకి. మాకు చాలా చాలా హ్యాపీగా ఉన్నది. కష్టపడి చిన్నప్పటి నుంచి చదువుకున్నదండి మంచిగా. ప్రతి క్లాస్లో కూడా ఫస్ట్ వచ్చేది. చాలా ఆనందంగా ఉంది.
కేంద్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మంత్రిత్వ శాఖ పరిధిలో డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ ట్రైనింగ్ ఆధ్వర్యంలో ఇలాంటి సంస్థలు దేశవ్యాప్తంగా ముప్పై మూడున్నాయి. జనరల్ పద్నాలుగు, మహిళల కోసం ప్రత్యేకంగా పంతొమ్మిది సంస్థలున్నాయి. వాటిల్లో ప్రవేశం పొందాలనుకునేవారు పదో తరగతి పూర్తి చేసి ఉండాలి. ఏటా జూన్, జులైలో ప్రవేశాలుంటాయి. సంస్థలు అందించే వివిధ కోర్సులు బట్టి ఏడాది, రెండేళ్లు శిక్షణ ఉంటుంది. అనంతరం వివిధ కంపెనీలు, పరిశ్రమల్లో ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకుంటే ప్రతిభ ఆధారంగా ఉద్యోగమొచ్చే అవకాశాలుంటాయి.